దోస్తర దిన్నందమో దోస్తి గట్టుకుందమో, అలై బొలై తీసుకొని అన్న వెంట బోదమో.
దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని అన్న వెంట బోదమా.
మన అన్న శంకరన్నతో భాగమై పోదమా. దోస్తర దిన్ అహై దోస్తర దిన్ అసలు దోస్తర దిన్నందమా దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఓహో palamaneru గడ్డ మీద నాటినవో ఖడ్గమా, యుద్ధానికి సిద్ధమైన నిరుపేదల నేస్తమా.
యుద్ధానికి సిద్ధమైన నిరుపేదల నేస్తమా.
ఓహో రాజన్న ముద్దు బిడ్డ షర్మిలక్క సైన్యమై రణం చేయ వచ్చినాడు శంకరన్న సిద్ధమై.
రణం చేయవచ్చినాడు శంకరన్న సిద్ధమై.
ఓహో palamaneru ప్రజలందరి హృదయాలను గెలువగా దోస్తరదిన్ హాయ్ దోస్తరదిన్ అసలు దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఓ సామాజిక పాటలతో మేలు కొలిపినాడురా, సేవకుడే నాయకుడై ముందుకొచ్చినాడురా.
సేవకుడే నాయకుడై ముందుకొచ్చినాడు.
ఓహో మూడు రంగుల జెండ బట్టి ముందుకొచ్చే సింగము, ముచ్చెమటల ప్రత్యర్థికి సూడర వీరంగము.
చెమటల ప్రత్యర్థికి చూడర వీరంగము.
ఓహో నడిసొచ్చే ధైర్యం మన శివశంకరన్నరా. దోస్తరదిన్ అరరై దోస్తరదిన్ భల్ దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా.
ఈరోజు ఏకైక పార్టీ ఏదైనా ప్రతిపక్షమైన పార్టీ, ప్రజల పక్షం పోరాడే పార్టీ ఉంది అంటే అది ఒకే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మూడు పార్టీలు ఉన్న రెండు ఎంపీ టికెట్లను జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ పాదాల పైన పెట్టినాడు. ఈ రోజు నరేంద్ర మోడీని ఎదిరించాలన్నా, ఈ రోజు చంద్రబాబు నాయుడిని ఎదిరించాలన్నా, కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించాలన్నా అన్ని పార్టీలు కట్టకట్టుకొని ఉన్నాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల సమస్యలకు సొల్యూషన్ తీసుకొస్తుంది. నిర్విరామంగా పోరాటం చేస్తా ఉన్నాం. తప్పకుండా Congress party two thousand twenty nine లో వచ్చేంత వరకు నిర్విరామంగా కష్టపడతాం. అందరం ఒకటిగా పనిచేస్తాం, యూనిటీగా ఉంటాం. కాంగ్రెస్ సత్తా ఏమని పలమనేరులో చూపిస్తాం.
చిత్తూరులో చూపిస్తాం, ఆంధ్రప్రదేశ్లోనూ చూపిస్తాం. మొన్న చెప్పినారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం palamaneru మాదేనని.
మెరిసిన సింధూరమై నిరంతరం ప్రజాసేవకే అంకితమైన
తప్పకుండా బైరెడ్లపల్లి మాదే, palamaneru మాదే, అన్ని మండలాలు కాంగ్రెస్ పోరాడతాం.
palamaneru పేద ప్రజల నేస్తము శంకరన్నరా.
ఎవరండి నేను వచ్చి మూడు నెలల్లో కష్టపడి టికెట్ తీసుకొని మొత్తం మొత్తం palamaneru కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ palamaneru వైపు తిరుగు చూసే విధంగా చేసినానంటే ఈ రోజు బిఎం శివశంకర్ అంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక పేరు.
అహో విద్యార్థులు మేధావులు కార్మికులే కదిలరా, మన అన్న శంకరన్నకు జేజేలే పలికెరా. ఓహో సోనియమ్మ రాహుల్ గాంధీ షర్మిలక్క హండరా, పల్లెలన్నీ ఏకమై అన్న వెంట నడిసెరా. షర్మిలమ్మ వదిలిన అభివృద్ధి బోనమితడురా. దోస్తర దిన్ ఏయ్ దోస్తర దిన్ ఓయ్ దోస్తర దిన్ నందమా, దోస్తి కట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా.
మరొకసారి ఈ కాంగ్రెస్ పార్టీ పతనమైపోయింది అనుకునే వాళ్ళందరికీ మళ్ళీ చెప్తాను, two thousand twenty nine Congress they, షర్మిలమ్మ గారే సీఎం. ఎన్ని కూటములున్నా, ఎంతమంది నరేంద్ర మోడీలున్నా, ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఇక్కడ షర్మిలమ్మ తప్పకుండా సీఎం అవుతారు. ఇది తథ్యం, ఇది నిత్యం, ఇది సత్యం.